హాయ్, హలో, నమస్తే, welcome to my channel Brahmatho Amma. ఈరోజు మన ఛానల్లో గనుసుగడ్డలతో పులుసు కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి గనుసుగడ్డలు, ఉల్లిగడ్డలు, టమాటో, కరివేపాకు ఇలా ముక్కలుగా కోసుకొని ఉంచుకోవాలి. తర్వాత కారము, పసుపు, ఉప్పు, గరం మసాలా, తాలింపు గింజలు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం బెల్లం, అలాగే నిమ్మకాయ సైజు చింతపండు. ఇలా పొయ్యి మీద పెన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు గింజల్ని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిగడ్డలు వేసుకొని వేయించుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా వేయించుకుంటూ ఉండాలి. తర్వాత గనుసుగడ్డ ముక్కల్ని కూడా కడాయిలో వేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. తర్వాత టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసి మూత పెట్టేసుకుని ఒక టూ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత మూత ఓపెన్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మూడింటిని కలిసే విధంగా ఒక గంట తీసుకొని మొత్తం కలుపుకోవాలండి. మూత పెట్టేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ మగ్గించుకోవాలి. తర్వాత మూత తీసేసి ఒకసారి కలుపుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండు వాటర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత తీసి ఇలా మళ్ళీ ఒకసారి కలుపుకొని కారం యాడ్ చేసుకోవాలి. మళ్ళీ కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి కర్రీ ఉడికిందా లేదా అనేది ఒకసారి అలా గంటతో ఆ ముక్కని ఉడికిందా లేదా అని చెక్ చేసుకున్న తర్వాత మనం గరం మసాలాని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. యాడ్ చేసుకున్న తర్వాత బెల్లం బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఇలా మూత తీసేసి మళ్ళీ ఒకసారి అడుగు నుంచి కర్రీ మొత్తాన్ని ఇలా కలిపేసుకోవాలి. కర్రీ రెడీ అయిపోయిందండి. ఇలా ఒకటికి రెండు సార్లు కలుపుకున్న తర్వాత మనం మళ్ళీ మూత పెట్టేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రహ్మతో అమ్మ ఛానల్ని. ఇది కర్రీ మనకి చపాతీలో కానీ అలాగే రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసుకోండి. Thank you for watching Brahmatho Amma.